హాయ్ అండి, welcome back to Vintanante Cheptha. ఈరోజు వీడియోలో sugar free cake అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను పక్కా మెజర్మెంట్స్తో మీకు ఇస్తాను. కాకపోతే నేను ఒక మిస్టేక్ అనేది చేశాను. నేను వీడియో ఫుల్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? Let's get into the video. Sugar free cake అన్నాం కాబట్టి మనం డేట్స్ తీసుకున్నామండి. ఇందులో మనకి 200 గ్రామ్స్ డేట్స్ అనేవి కావాలి. గింజలన్నీ తీసేసి మీరు మెజర్మెంట్ చూసుకోండి. ఇందులో ఒక కప్పు హాట్ మిల్క్ అనేవి పోసుకుని సోక్ చేసుకోండి. మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తే డేట్స్ అనేవి మంచిగా నానుతాయి అన్నమాట. మంచిగా సోక్ అయిన డేట్స్ని పాలతో పాటు మిక్సీ జార్లో వేసేసుకుని ఫైన్గా ప్యూరీ లాగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ పేస్ట్ అంతా బౌల్లో వేసుకుని నేను ఇప్పుడు చెప్తున్న ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేయండి. నేను కింద ఇస్తూ ఉంటాను టెక్స్ట్లో మెజర్మెంట్స్ కూడా. ఇందులో ఒక పావు కప్పు పెరుగు అనేది తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు పాలు, అలాగే ఒక హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ అనమాట. అంటే ఎలాంటి స్మెల్ లేని ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటిది అనమాట. మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక జల్లెడలో 2 కప్స్ వీట్ ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ అనేవి కోకా పౌడర్ యాడ్ చేయండి. కోకా పౌడర్ ఏంటంటే ఫ్లేవర్ కోసం అంతే. తర్వాత బేకింగ్ పౌడర్ ఏమో 1 టీ స్పూను, అలాగే baking soda half teaspoon add చేసుకోండి. సాల్ట్ ఏమో కొంచెం పించ్ అన్నా వేసుకోండి, లేకపోతే ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకుని ఇవి మంచిగా జల్లించుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ మిక్స్ను అలాగే మనం ముందుగా కలుపుకున్న పెరుగు, ఆయిల్ మిక్స్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం టైట్ అవుతూ ఉంటుంది కాబట్టి లాస్ట్లో ఒక 2-3 స్పూన్ల పాలు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా అయ్యాక మీరు ఇందులో సన్నగా తరిగిన నట్స్ అనేది వేసుకోండి. కాజు, బాదం, అలాగే వాల్నట్స్ ఇలా అన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి బ్యాటర్ని మళ్ళీ కలిపి మనం బేకింగ్ ప్యాన్లో వేసేసుకోండి. అది ఎలాంటి ట్రే అయినా పర్వాలేదు. కాకపోతే ఆ ట్రేని ముందుగా కొంచెం గీ రాసి వీట్ ఫ్లోర్ వేసి డస్టింగ్ చేసుకోవాలి అలాగా. తర్వాత ఈ బ్యాటర్ అంతా కూడా టిన్లో వేసేయండి.
ట్రేలో ఆ బ్యాటర్ అంతా వేశాక ఒకసారి లాస్ట్లో 2 టైమ్స్ ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసి మీకు కావాల్సిన నట్స్తో గార్నిష్ చేసుకోండి. నేను పైన హాఫ్ అంతా ఆల్మండ్స్ వేసి కింద కాజు వేసాను అనమాట. ఇప్పుడు ఒక స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని మీరు 15 మినిట్స్ 10 మినిట్స్ అలాగా ప్రీ హీట్ చేసుకోండి. తర్వాత అలా రింగ్ వేసి ఈ కేక్ టిన్ అందులో పెట్టేసి ఒక 45 to 50 minutes అనేది బేక్ చేసుకోండి. మీరు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అస్తమాను కుక్ అయిందా లేదా అని మధ్య మధ్యలో తీసి చూడడం వల్ల లేట్ అయిందనమాట. అలా చేయడం వల్ల ఈ సైడ్స్ అంతా కూడా కొంచెం హార్డ్గా బేక్ అయింది. కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. మీరు ఆ పని చేయకుండా కింద రింగ్ కాకుండా ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకుంటే హీట్ అనేది ఈవెన్గా మీకు డిస్ట్రిబ్యూట్ అవుతుందంట. సో నేను చేసిన మిస్టేక్ కాకుండా మీరు కరెక్ట్గా చేసి రెసిపీ ట్రై చేసేయండి. Thank you for watching. Bye.